గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ప్రతి ఒక్క స్కూల్లోని ప్రతి ఒక్క విద్యార్థి యొక్క APAAR ID మాత్రం జనరేట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను చెప్తాను. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా జన APAAR ID అనేది జనరేషన్ అవుతుంది. కాకపోతే ఓపిక చేయాలి. అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతే ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. సో ఏదైనా మిస్టేక్స్ ఆధార్లో కానీ యూడైస్ ప్లేస్లో కానీ మనకు కరెక్ట్గా లేనట్లయితే మాత్రం సరి చేసుకోవాలి. అది మనం ఒక స్కూల్ లాగిన్లో చేసుకోవచ్చు. ఆ స్కూల్ లాగిన్లో ఓపికతోటి ప్రతి ఒక్క స్పేస్ను, స్పెల్లింగ్ను అన్నింటిని కూడా అబ్జర్వ్ చేస్తూ చేస్తే మాత్రం వెంటనే అవుతుంది. ఈ వీడియో మొత్తం ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి, ఎందుకంటే క్లియర్ కట్గా తెలుస్తుంది. మనకు కావాల్సింది ఫస్ట్ ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళ పేరెంట్ యొక్క ఆధార్ కార్డు మరియు స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి మన దగ్గర. స్పెల్లింగ్స్ మరియు డేట్ ఆఫ్ బర్త్లు, వాళ్ళ యొక్క జెండర్ చెక్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. మరి కన్సెంట్ ఫామ్ అనేది కూడా ఉండాలి. కన్సెంట్ ఫామ్ అంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క సమ్మతిని తీసుకునే ఫామ్ను మనం ఫిజికల్గా అంటే ఒక హార్డ్ కాపీని ఉంచుకోవాలి. మళ్ళీ మనం ఇదే ఫామ్లోని డీటెయిల్స్ని మనం ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళ పేరెంట్ యొక్క ఆధార్ కార్డు అనేది మాత్రం కంపల్సరీ కూడా మన దగ్గర ఉండాల్సి ఉంటుంది. ఈ కన్సెంట్ ఫామ్లో పాఠశాల అన్న దగ్గర పాఠశాల నేమ్ను నమోదు చేయాలి. నేను అన్న దగ్గర ఎవరైతే పేరెంట్ది మదర్ కానీ ఫాదర్ కానీ ఉంటుందో వాళ్ళ పేరు నమోదు చేయాలి. మరి ఆ తర్వాత వారి యొక్క విద్యార్థి యొక్క విద్యార్థిని పేరు అన్న దగ్గర అక్కడ ఆ చైల్డ్ యొక్క పేరు నమోదు చేయాల్సి ఉంటుంది. దానికోసం డాష్ నెంబర్ డాష్ ఐడి అన్న దగ్గర అది ఆధార్ ఐడినా లేకపోతే ఏ రకమైనటువంటి ధృవీకరణ పాన్ ఐడినా, మామూలుగా అయితే ఆధార్ ఇస్తున్నారు, ఆధార్ నమోదు చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం తేదీ దగ్గర తేదీ, స్థలం దగ్గర ఎక్కడైతే లొకేషన్ ఉంటుందో స్కూల్ లొకేషన్, ఆ స్కూల్ నేము అవి ఇచ్చి తండ్రితోటి లేక తండ్రి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ యొక్క సంతకం తీసుకోవాలి. పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయుని పేరు మరియు ఆ విద్యార్థి యొక్క పేరు మరియు ఆ పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ సంతకం కూడా తీసుకొని ఇవి మాత్రం భద్రపరిచించుకోవాలి. ఇందులోని డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయో మనం ఆన్లైన్లో కూడా ఆ తండ్రి లేక తల్లి యొక్క ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేసి సేమ్ ఆ ప్లేస్ డేట్ అనేది కూడా మనం వేయాల్సి ఉంటుంది. అవి వేసి కూడా సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ ఒక్కసారి ఎన్ని రకాలుగా మనకి ఇబ్బందులు ఎదురవుతున్నాయో వాటిని నేను చూపిస్తాను. స్కూల్ లాగిన్లోనే ఎవరైనా కూడా ఖచ్చితంగా APAAR ID అనేది జనరేట్ చేయొచ్చు. మనం చూస్తే మెయిన్ మెయిన్ కావాల్సింది స్టూడెంట్ ఆధార్, పేరెంట్ ఆధార్ ఉండాలి. Name, gender, date of birth as per Aadhaar, ఆధార్లో ఏ విధంగా స్పేస్లు స్పెల్లింగ్తో ఏ విధంగా ఉందో మన యూడైస్ పోర్టల్లో కూడా అదే విధంగా ఉండేలా ఉండాలి. అంటే స్కూల్ రికార్డులో కూడా యూడైస్ పోర్టల్లో ఏదైతే ఉందో స్కూల్ రికార్డులో అదే ఉంటేనే మనం యూడైస్ పోర్టల్లో ఎక్కిస్తాం. సో నెక్స్ట్ ఈపీజీపీ అంటే ఈ ఎడ్యుకేషన్ ప్రొఫైల్ కానీ, జనరల్ ప్రొఫైల్ కానీ, ఎఫ్పీ ప్రొఫైల్ కానీ అప్డేట్ చేసి ఉండాలి. చేసి ఉన్నారు, లేకపోతే చేయకపోతే వెంటనే సేవ్ అంటూ మనం చేసుకుంటూ వెళ్తే అన్నీ ఆటోమేటిక్ అయిపోతాయి. మనకు జనరల్ ప్రొఫైల్లో కూడా నేమ్ యాజ్ పర్ ఆధార్ అనేది ఉంటుంది. అక్కడ కూడా ఆధార్ ప్రకారం ఉందా, స్పెల్లింగ్స్ ఏమైనా చేంజ్ ఉందో అక్కడ కూడా ఖచ్చితంగా చూడాలి. చేంజ్ ఉంటే స్కూల్ ప్రొఫైల్లోనే అంటే స్కూల్ లాగిన్లోనే కూడా దాని ముందు ఇంకొక ఆప్షన్ ఉంటుంది, do you want to change Aadhaar details అని. అక్కడ మనం క్లిక్ చేసినట్టయితే అది యాక్టివ్ అవుతుంది. అందులో కూడా మనం ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే మనం అక్కడ చేయొచ్చు. సో ఆధార్ వాలిడేషన్ అనేది మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నటువంటి బార్లో ఆల్ స్టూడెంట్స్ లిస్ట్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మనకు యాక్టివ్ స్టూడెంట్స్ అనేది పాపప్ ఓపెన్ అవుతుంది. యాక్టివ్ స్టూడెంట్స్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఒక స్టూడెంట్ లిస్ట్ వస్తుంది. మనం క్లాస్ వైజ్ కూడా తీసుకోవచ్చు. ఏదైతే క్లాస్ స్టూడెంట్ తీసుకుంటున్నామో ఆ నేమ్కు అదే లాస్ట్ రోలో మనకు ఆధార్ వ్యాలిడేషన్ అని ఉంటుంది. అక్కడ మనం క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ వ్యాలిడేట్ అవుతుందా లేదని అర్థమవుతుంది. ఒకవేళ వ్యాలిడేట్ కాలేదనుకోండి, ఆధార్లో ఉన్నటువంటి నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, జెండర్ కావచ్చు, స్పెల్లింగ్ కావచ్చు, స్పేస్ కావచ్చు, ఏదో ఒక తేడా అనేది యూడైస్ ప్లేస్లో ఉన్నట్టు లెక్క. మనం అదే నేమ్ను క్లిక్ చేస్తే మనకు ఈపీజీపీలోకి వెళ్ళిపోతుంది. అక్కడ పోయి మనం ఆధార్ని దగ్గర ఉంచుకొని కరెక్షన్ చేయొచ్చు. ఏదైనా కూడా ఆధార్ ప్రకారం లేకుంటే మనకు అయితే వ్యాలిడేషన్ అవ్వదు. వ్యాలిడేషన్ అయి ఉంటే మాత్రమే మనం నెక్స్ట్ ప్రాసెస్కు అంటే అపార్ మాడ్యూల్ అనే ఆప్షన్ ఎన్నుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆధార్ అనేది మనకు జిరాక్స్ కానీ ఒరిజినల్ కానీ ఏదైనా ఒక ఫోటో కాపీ అయితే మన దగ్గర ఉండాలి. సో వీటిలో ఎలాగైతే ఉన్నదో మన యూడైస్లో కూడా అదే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈపీజీపీ ఎఫ్పీలు కంప్లీట్ చేసుకోవాలి, ఆధార్ వ్యాలిడేషన్ చేసుకోవాలి. అవన్నీ కరెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే జనరేట్ అనేది స్టార్ట్ అవుతుంది. లేకుంటే మాత్రం అది జనరేట్ కాదు, ప్రాబ్లం అయితే ఉంటుంది. సో కాలేదు కాలేదు అని అంటాం కానీ ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటూ మనం ఓపికతో చేస్తేనే అవి అవుతున్నాయి. సో ఇప్పుడు ఒక్కటి నేనైతే చేసి చూపిస్తా ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ అవుతున్నాయి, మనం నెమ్మదిగా ఎలా చేయాలనేది. సో ఇక్కడ మనం జనరేట్ అనగానే వాళ్ళ యొక్క ప్రొఫైల్ అడుగుతుంది కదా, ఈ ప్రొఫైల్ అడిగినప్పుడు మనం డేటా ఇచ్చేస్తాం. ఆటోమేటిక్గా ఇక్కడ ఇచ్చినటువంటి వాళ్ళది పేరెంట్ యొక్క డీటెయిల్స్ ఇచ్చేస్తాం. ఇక్కడ మనకు ఉన్నటువంటి పేరెంట్ తండ్రి కావచ్చు లేకపోతే తల్లి కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తల్లి లేదా ఫాదర్ మదర్ అని పెట్టాలి. ఇక్కడ మనం ఐడి కార్డు కూడా ఏది ఆధార్ వాళ్ళకి తీసుకుంటే ఆధారు వాళ్ళ యొక్క ఆధార్లో ఏ విధంగా అయితే నెంబర్ ఉందో ఆ నెంబర్ ప్రకారం మనం అయితే ఇక్కడ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత ప్లేస్ దగ్గర ఆ స్కూల్ లేదా విలేజ్ యొక్క ప్లేసు టైం డేట్ ఇచ్చేసి మనం సబ్మిట్ చేయగానే అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకు చూపిస్తుంది. So Aadhaar details could not be validated, please Aadhaar number verify Aadhaar number అని వస్తుంది. సో మనం ఆధార్ నెంబర్ వెరిఫై చేయాలంటే ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళాలి. ఇక్కడ మనకు పక్కనే లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ ఉందిగా, యాక్టివ్ స్టూడెంట్ క్లిక్ చేయండి. ఇందులోకి వెళ్ళి మనం ఎవరి స్టూడెంట్ ఉందో ఇక్కడికి వచ్చి వీళ్ళ యొక్క ఆధార్ వ్యాలిడేషన్ అనేది ఇక్కడ ఉంది. ఒకసారి ట్రై చేస్తే కాలేదు, మళ్ళీ కూడా వ్యాలిడ్ అని చూద్దాం. సో ఇక్కడ ఏం చెప్తుంది ఇది మళ్ళీ చూద్దాం. ఇక్కడ ప్రాబ్లం అనేది కూడా చెప్తుంది, వెరిఫికేషన్ ఫెయిల్డ్ అని వస్తుంది. సో ఇక్కడ ఏమని వస్తుంది, ఆధార్లో మరి మనకు ఉన్నటువంటి స్కూల్ రికార్డులో కూడా చేంజెస్ ఉన్నాయి, సో అప్డేట్ చేయమని ఉంటుంది. సో అది కూడా మనం ఒకసారి అయితే ఇప్పుడు చూద్దాం. ఇక్కడ విద్యార్థి యొక్క డీటెయిల్స్ ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఆ నేమ్ మీద క్లిక్ చేసినట్టయితే మనకు ఆ జనరల్ ప్రొఫైల్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనం డీటెయిల్గా చూడాల్సి వస్తుంది, స్పెల్లింగ్తో సహా స్పేస్లతో సహా. బానోతు ఇక్కడ టీహెచ్యు ఉంది, మరి ఆధార్లో కూడా అదే విధంగా ఉందా అనేది ఒకటి చెక్ చేయాలి. తర్వాత యాజ్ పర్ ఆధార్ అనే ఉన్నది కదా, ఇక్కడ కూడా మనం అక్కడ కూడా అదే రకంగా ఉందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఫోర్ పాయింట్ వన్ సెవెన్లో యాజ్ పర్ ఆధార్ నెంబర్ ప్రకారం నేమ్ ఎలా ఉంది ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. టీహెచ్ ఉంది, యూ లేదు ఇక్కడ. ఇక్కడ మనం రికార్డులో మాత్రం యూ ఉంది. సో మనం ఇక్కడ ఆధార్ను వాళ్ళ యొక్క అబ్బాయి యొక్క ఆధార్ చేసుకుంటే కూడా ఇక్కడ కూడా టీహెచ్ అని ఉంది, స్పష్టంగా కనిపించట్లేదు, కానీ ఇక్కడ యూ అనేది అయితే ఆధార్లో కనిపించట్లేదు. సో ఇక్కడ యాజ్ పర్ ఆధార్ ప్రకారం నేమ్ అన్న దగ్గర టీహెచ్ ఉంది, యూ లేదు. మన రికార్డు మాత్రం యూ ఉంది కాబట్టి ఇక్కడ మనం యూ అనేది సరి చేసుకోవాలి. దీనికోసం మనం స్కూల్ లాగిన్లోనే ఉన్నాం. ఇందులో స్టూడెంట్ నేమ్ అప్డేట్లోకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి మన పెన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ స్టూడెంట్ది, ఆ స్టూడెంట్ పెన్ నెంబర్ నోట్ చేసుకొని ఇక్కడికైతే వెళ్ళాలి. కాపీ కాపీ చేసుకొని స్టూడెంట్ నేమ్ అప్డేట్ ఇందులోకి వెళ్ళగానే పెన్ నెంబర్, ఈ పెన్ నెంబర్లో మనం కాపీ చేసినటువంటిది పేస్ట్ చేసి ఇంకో అనగానే నేమ్లోకి వెళ్ళిపోతుంది. సో ఆధార్లో ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా మనం అదే విధంగా చేద్దాం.
ఇక్కడ నేమ్ అయితే మనం అప్డేట్ అయిపోయింది, యూ అనేది వెళ్ళిపోయింది. సో ఇక్కడ మేల్ అనేది ఓకే, తర్వాత జెండర్ ఓకే ఉంది. డేట్ ఆఫ్ బర్త్కి వచ్చేసి చూస్తే ఇది ప్లస్ ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ కూడా టాలీ కావాలి. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా ఓకే. ఇప్పుడు ఓకే, ఇక్కడ పైన అయితే ఎస్హెచ్ ఉంది. ఇక్కడ మనం యాజ్ పర్ ఆధార్ అనే దాంట్లో చెక్ చేద్దాం. యాజ్ పర్ ఆధార్లో నెంబర్ ఓకే, ఇక్కడ ఆర్ఈఎస్హెచ్ లేదు ఇక్కడ. ఓకే, ఇక్కడ మనం సరి చేయడం. ఇట్లా ప్రతిసారి ఏదో ఒకటి మిస్టేక్ ఉంటేనే అది మనకు ఎర్రర్స్ వస్తున్నాయి. చాలామంది ఇవన్నీ చెక్ చేయకుండానే రావట్లేవు అని కూడా అంటున్నారు. సో ఒక్కసారి కొంచెం ఓపికగా అయితే చెక్ చేయాల్సి ఉన్నది. మనకు స్కూల్ లాగిన్లోనే Aadhaar details in S D M S change దాన్ని కూడా ఒక ఆప్షన్ ఉంది, దాన్ని టిక్ చేసుకోవాలి. టిక్ చేసుకొని ఈ స్టూడెంట్ యొక్క ఆధార్ని అనేది ఇందులో వేసి అలాగే అదేవిధంగా నేమ్ కూడా మనం ఎంటర్ చేయాలి. ఈ నేమ్ కూడా ఎంటర్ చేయాలి, చూపిస్తాను నేను. స్కూల్ లాగిన్లోనే ఆధార్లో నేమ్ అనేది ఒక్క ఒకటే ఒక లెటర్ రాంగ్ ఉంటే నేను మళ్ళీ అది కూడా సరి చేసిన. మళ్ళీ మనకు రికార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగానే మళ్ళీ మనం నేమ్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఆధారు అంటే ఒక స్పేస్ ఎగస్ట్రా అయితే ఒకటి వస్తుంది కాబట్టి మనం ఒక స్పేస్ వెనక్కి వద్దాం. ఓకే, గ్రీన్ కలర్ పడింది. ఓకే, మనకు ఈ రెండు టిక్కుల తర్వాత కూడా మనకు ఈ ఆధార్ నెంబర్ పక్కన రైట్ టిక్ పడ్డప్పుడు వ్యాలిడేట్ అయినట్టు ఉంటుంది. సో మనం దీన్ని అప్డేట్ చేస్తున్నాం. అప్డేట్ చేయాలంటే ఒక్కసారి ఇక్కడ మన కిందకి వచ్చి కూడా సేవ్ చేయాలి. ఇప్పుడు చిన్న చిన్నవి కూడా మర్చిపోవడం వల్ల కూడా జనరల్ ప్రొఫైల్ అప్డేట్ అయిపోయింది. ఓకే, ఇక్కడ అప్డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం వ్యాలిడేషన్లోకి వెళ్ళాలి. యాక్టివ్ స్టూడెంట్స్ వెళ్ళి ఇందులోనే ఆ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వ్యాలిడేట్ ఆధార్ అనాలి. ఓకే రైట్, ఇప్పుడు డన్, వెరిఫైడ్ అని వచ్చేసింది. ఓకే, ఇప్పుడు మనం ఆధార్ మన అపార్ మాడ్యూల్లోకి వెళ్దాం. క్లాస్ సెలెక్షన్ చేయాలి. ఓకే, జనరేట్లోకి రావాలి. ఇక్కడ జనరేట్. ఇప్పుడు మళ్ళీ సేమ్ మనం నింపాలి. మన దగ్గర పేరెంట్ది తండ్రి కానీ తల్లిది కానీ ఎవరితుందో వాళ్ళ నేమ్ రాయాలి. మనం పేరెంట్ యొక్క ఆధార్ని చూసుకుంటూ అందులో కూడా మిస్టేక్ చేయకుండా నింపేయాలి. నింపేసిన తర్వాత మన యొక్క ఎక్కడైతే ప్లేస్ డేట్ దగ్గర డేట్ ఇచ్చేయాలి. ఓకే, ఆటోమేటిక్గా మనకు హెడ్ మాస్టర్ నేమ్ అనేది ఉంటుంది, దాన్ని సబ్మిట్ కొట్టాలి. ఓకే, ఈసారి చూద్దాం. ఓకే రైట్, ఇప్పుడు ఆధార్ ఐడి అనేది ఓకే అయిపోయింది. ఈ విధంగా టైం అయితే తీసుకుంటుంది. ఏదో ఒక ప్రాబ్లం తోటి అయితే పెండింగ్ పడుతూ ఉంటుంది, దాన్ని మనం కనిపెట్టి తీసేయాలి. ఇటు స్కూల్ లాగిన్లోనే మనకు నేమ్ కానీ ఆధార్ యొక్క దాంట్లో డీటెయిల్స్ కానీ చేంజ్ ఉంటే చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. స్కూల్ లాగిన్లో కాని పక్షంలో ఎంఐఎస్ కోఆర్డినేటర్ ద్వారా కానీ సిఆర్పిల ద్వారా కానీ మనం మండల లాగిన్లో కూడా చేసుకోవచ్చు.